పుష్కలమైన నీటి వనరులు ప్రధాన పంటలకు జీవనాధారం. అలాంటి నీటి వనరులతో సిద్దిపేట జిల్లాలోని పలు మండలాల మీదుగా ప్రవహిస్తూ రైతులకు జీవధారగా మారింది కూడవెల్లి వాగు. గతంలో వాగు ద్వారా ఎప్పుడు ఏ యాసంగి పంటకు నీళ్లు అందకపోయేవని, ప్రస్తుతం వర్షాలు సకాలంలో పడడం ద్వారా పంటలకు పుష్కలంగా నీళ్లు అందుతున్నాయని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం చేబర్తి పెద్ద చెరువు అలుగు కూడవెల్లి వాగు జన్మస్థానం. అక్కడి నుండి జగదేవ్పూర్, గజ్వేల్, తొగుట, మిరుదొడ్డి, అక్బర్పేట, భూంపల్లి, దుబ్బాక మండలాల మీదుగా యాభై ఎనిమిది కిలోమీటర్ల మేర ప్రవహించి రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలంలోకి ప్రవేశించి ఎగువ మానేరులో కలుస్తుంది. కూడవెల్లి వాగు దుబ్బాక మండలం గోసాన్పల్లి శివారులో ముగిసి రాజన్న సిరిసిల్ల జిల్లాలోని శ్రీగాధ గ్రామంలోకి ప్రవేశిస్తుంది. ఈ వాగు పరివాహకంలో దాదాపు నలభై వేల ఎకరాల్లో నీటి ఆధారిత పంటలు పండుతుండగా వరి దాదాపు ఇరవై ఐదు వేల ఎకరాల్లో పత్తి, మొక్కజొన్న, జొన్న ఇతర పంటలు పండుతున్నాయి. వాగు పరివాహకం చుట్టూ ఉన్న అటవీ ప్రాంతంలో అనేక వన్యప్రాణులు జీవనం కొనసాగిస్తున్నాయి. కూడవెల్లి వాగుపై ఆయా మండలాల్లో గత ప్రభుత్వాలు నలభై ఒక్క చెక్ డ్యాంలను నిర్మించాయి. ఇటీవల కురిసిన వర్షాలతో కూడవెల్లి వాగు నిండు కుండలా మారింది. ఈ వాగు వానాకాలం పుష్కలమైన నీటితో ఎండాకాలం ఎండిపోయి అడుగంటినట్లు ఉండేది. గత కొన్ని సంవత్సరాలుగా వాగులో నీటి కొరతతో పరివాహక ప్రాంత రైతులు యాసంగి పంటల సాగుకు తీవ్ర ఇబ్బందులు పడేవారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తి కావడంతో గత నాలుగేళ్ల నుంచి ప్రభుత్వం మల్లన్న సాగర్ ప్రాజెక్టు నుంచి కొండపోచమ్మ సాగర్ కాలువ ద్వారా కూడవెల్లి వాగులోకి గోదావరి జలాలను విడుదల చేస్తున్నారు. కూడవెల్లి వాగులోని గోదావరి జలాలతో గజ్వేల్, దుబ్బాక నియోజకవర్గ పరివాహక రైతులు యాసంగిలో పుష్కలంగా పంటలను పండిస్తున్నారు. దానితో పాటు భూగర్భ జలాల నీటి మట్టం కూడా పెరిగింది. సిద్దిపేట జిల్లా దుబ్బాక, అక్బర్పేట, భూంపల్లి మండలాల్లో కూడవెల్లి వాగు ప్రవహిస్తూ అక్కడి రైతులకు జీవనాధారంగా మారింది. యాసంగిలో పలు పంటలకు వాగు ద్వారానే రైతులు నీటిని వినియోగించుకుంటూ పంటలను పండిస్తున్నారు. ఈ సందర్భంగా పలువురు రైతులు మాట్లాడుతూ కూడవెల్లి వాగు నీటి ద్వారా తమ వందల ఎకరాల్లో వ్యవసాయం చేస్తున్నామని సంతోషం వ్యక్తం చేశారు. గతంలో కూడవెల్లి వాగు ద్వారా ఎప్పుడూ ఏ యాసంగి పంటకు నీళ్లు అందకపోయేవని, ప్రస్తుతం వర్షాలు సకాలంలో పడడం ద్వారా పంటలకు పుష్కలంగా నీళ్లు అందుతున్నాయన్నారు. తమ గ్రామం గోసాన్పల్లి చివరలోనే కూడవెల్లి వాగు రాజన్న సిరిసిల్ల జిల్లా, కామారెడ్డి జిల్లాలో కలుస్తుందని తెలియజేశారు. ప్రభుత్వం కూడా రైతుల పంటలకు సాగునీరు అందనప్పుడు నీటిని అందజేస్తూ తమకు అన్ని విధాలుగా సహకరించాలని ఈ సందర్భంగా రైతులు కోరుతున్నారు.
వర్షాలకు నీళ్లు నిండి మంచిగా పుష్కలం పంటలు పండుతున్నాయి. మాకు రైతులకు ఏం డోకా లేకుండా నడుస్తుంది వ్యవసాయం. మూడు జిల్లాల మధ్యలో కూడవెల్లి వాగున్నది. ఆ వర్షాలతో నిండి మాకు పుష్కలం పంటలు పండుతున్నాయి. అటు సిరిసిల్ల జిల్లా, ఇటు సిద్దిపేట జిల్లా, ఇటు మెదక్ జిల్లా మధ్యలో కూడవెల్లి వాగు మధ్యలో ఉండుట్లో మాకు ఫుల్ వర్షాలు నీళ్ళు.
వేణుకుమార్, మాది గోసన్పల్లి గ్రామము, దుబ్బాక మండలం, సిద్దిపేట డిస్టిక్. మాకు మా బావి దగ్గర కూడవెల్లి వాగు ప్రవహిస్తుంది. దీనికి అందుబాటులో మేము మినిమం మా ఊరు నుంచి రెండు వందల యాభై ఎకరాల దాకా దాని మీద ఆధారపడి వ్యవసాయం చేసుకుంటున్నాం. ప్రతి ఒక్క బోరు ఆ వాగు నుంచి లిఫ్టీలు ఉన్నాయి. లిఫ్టీల ద్వారా పంట పొలాలు బాగా పండుతున్నాయి. ఇంతకుముందు గత కాలంలో కూడా వాగు నుండి పుష్కలంగా పంటలు పండినాయి. ఈసారి కొద్దిగా వర్షాలు లేట్ పడ్డాయి. లేట్ పడ్డం వలన స్టార్టింగ్లో కొద్దిగా ఇబ్బంది అయింది. ప్రస్తుతం వర్షాలు బాగా పడ్డాయి. కూడవెల్లి వాగు నిండింది. నిండి మాకు ఇప్పుడు ప్ర ప్రజెంట్ వర్షాకాలం కానీ యాసంగి కాలం కానీ పంట బాగా పండుతుంది. ఈ కూడవెల్లి వాగు అనేది ఈడ మనకు సిద్దిపేట డిస్టిక్ మరియు కమ్ రాజన్న సిరిసిల్ల డిస్టిక్, నిజ మెదక్ డిస్టిక్ మధ్యలో ఉన్నది. దీనివల్ల మూడు నియోజకవర్గాలకు నీళ్లు బాగా పుష్కలంగా అందుతుంది. దీనివల్ల మాకు పంట పొలాలకు ఎటువంటి బాధ లేకుండా రెండు పంటలకు సకాలంలో నిండడం వల్ల రెండు పంటలకు సాగునీరు అందుతుంది. దీనివల్ల మాకు చాలా లాభం చేకూరుతుంది.